హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. గం గణపతయే నమః, ద్రాం దత్తాయ నమః, కాలభైరవ స్వామి నమః, అన్నపూర్ణేశ్వరి దేవి నమః. ఈరోజు మన sreepadha sreevallabha Akshaya seva samithi ఆధ్వర్యంలో ప్రొద్దుటూరు పట్టణంలోని రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు, అభాగ్యులకు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమనగా, చిరంజీవి వజ్జల గురుసాయి హర్షిని పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన sreepadha sreevallabha Akshaya seva samithi తరఫున ప్రొద్దుటూరు పట్టణంలో రోడ్లపై ఉన్నటువంటి నిరాశ్రయులకు అన్నదానం నిర్వహించడం జరిగింది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, ఏదో ఒకటి మీ ఇంట్లో ఒక మంచి పుట్టినరోజు లేదా పెద్దవారు చనిపోయిన రోజు, పెళ్లి రోజు ఒక శుభకార్యాన్ని పురస్కరించుకొని 10 మంది కడుపుకు అన్నం పెట్టడం చాలా చాలా పుణ్యకార్యం, చాలా సంతోషదాయకమైన విషయం. ముఖ్యంగా ఈరోజు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన వారు ఎవరనగా వారి నాన్నగారు గౌరవనీయులు పెద్దలు శ్రీ వజ్జల బాలు అన్నగారు, శ్రీహరి ఫార్మాస్యూటికల్స్ వారు ఈ సేవా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించారు. అన్నగారికి మరియు బాలు అన్నగారికి మరియు వారి కుటుంబ సభ్యులందరికీ మా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మన sreepadha sreevallabha Akshaya seva samithi తరపున చిరంజీవి వజ్జల గురుసాయి హర్షిని గారికి ప్రత్యేకమైనటువంటి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ మన sreepadha sreevallabha Akshaya seva samithi సహాయ సహకారాలు అందించి 10 మందికి అన్నదానాన్ని మేము ఎల్లప్పుడూ కొనసాగించే విధంగా తోడ్పాటును అందిస్తారని కోరుకుంటూ జై హింద్.
నువ్వు వాటర్ బాటిల్ ఇస్తాడు. ఆహా, ఓకే. పో.
ఏ ఊరు?
వచ్చాను.
కూర్చొని.
ఆ డోర్ బే చూడు తాత.
उठा रे, उठा इसे।
అన్నం, అన్నం. నా లేనా, అన్నం తిందు, లేనా, అన్నం తిను.
తీసుకోయా.
ఈ అయిపోకి. వాటర్ బాటిల్ ఉన్నాయి.
సర్వారోగ్య పాత్ర.
అయిపో, రెండు కళ్ళు కనపరా, చేతికి తాత.
వాటర్ బాటిల్ ఇస్తారులే, వాటర్ బాటిల్ ఉన్నాయిలే. సైకిల్ మనమే తాత ఇచ్చి. వాటర్ బాటిల్ ఇనా?